కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి. ఈరోజు ఈ బడ్జెట్ సమావేశ ప్రవేశపెట్టే సమయానికి మన సభకు వచ్చినటువంటి సీఎం రమేష్ గారు ఎంపీ గారు, కందిమల్ల ప్రసాద్ గారు, లావు కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు, అలాగే బీటెక్ రవి గారు, మల్లికార్జున రెడ్డి గారు వచ్చారు. ప్రత్యేకంగా వచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాలండి సభ ముగించే ముందు. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా వినాలి సార్. మీ మీ సలహా మేరకు ఒక కార్యక్రమం టేకప్ చేసాం. అంటే ఈ సభకి మన చదువుకున్న పిల్లల్ని, స్కూల్ పిల్లలందరినీ పిలిపించాలని చెప్పి గతంలో మీ సలహా ఇచ్చారు. దాని ప్రకారంగా మేము డిజైన్ చేసాం సార్. మన లోకేష్ గారు అంతా కూర్చొని డిజైన్ చేసాం. ఇప్పటికీ నాకు వచ్చిన అప్లికేషన్ మేము కాల్ ఫర్ చేసాం అన్ని స్కూల్స్కి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ చేయమని. ఇప్పటికి మాకు సుమారు నూట యాభై స్కూల్స్ నుంచి మా పిల్లలు వస్తారని చెప్పి రిక్వెస్ట్ లెటర్స్ వచ్చాయి. మేము స్టార్ట్ చేసాం పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖు చూస్తే ఇప్పటికీ ఇరవై రెండు స్కూల్స్ నుంచి వచ్చారు సార్. ఈ రోజుకి ఏడు వందల తొంభై ఎనిమిది మంది వచ్చారు సార్. ఏడు వందల తొంభై ఎనిమిది మంది పిల్లలు వచ్చారు. రోజు వస్తున్నారు, కూర్చున్నారు. ఒక్కొక్క స్కూల్కి twenty half an hour minutes time ఇచ్చాం అందరికీ. ఇంకా మనకి రావాల్సింది నూట ఇరవై ఎనిమిది స్కూల్స్ నుంచి అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి సార్. ఈ సభ ముగించే లోపున వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళు కూడా చూసే అవకాశం ఇస్తున్నాం సార్. నేను ఆ పిల్లలతో అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నాను సార్. నేను మాట్లాడితే ఏంటంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీరు చదువుకొని ఏం చేస్తారంటే ఇప్పుడు వరకు మాకు తెలియదు కానండి, ఈ సభ చూసిన తర్వాత మాకు కూడా సభలోకి రావాలన్న ఆలోచన చెప్తున్నారు సార్. ఇది మంచి పరిణామం సార్, మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం మీ సలహా మేరకు చేస్తున్నాం, ఇది పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను సార్. ప్రతిపక్ష నాయకుడు ఉంటే బాగుండు, కొంచెం వాళ్ళు చూసా. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సాధారణ బడ్జెట్, వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. పదిహేడు పద్దెనిమిది తేదీలో అంటే రాబోయే మంగళవారం, బుధవారంలో సాధారణ బడ్జెట్పై విస్తృతంగా చర్చ జరుగుతుంది. చర్చకు సన్నద్ధం కావడానికి బడ్జెట్ ప్రతిపాదన మీరందరూ కుల్లసంగా అధ్యయనం చేయవలసిన అవసరం ఉందని భావిస్తున్నాను. ఫిబ్రవరి పదిహేను పదహారు తేదీలో సమావేశాలకు విరామం ఇస్తున్నాం. పదిహేను పదహారు విరామం ఉంది కాబట్టి ఈ సమయాన్ని సభ్యులందరూ కూడా సద్వినియోగం చేసుకొని బడ్జెట్పై పూర్తి అవగాహనతో ఈ చర్చలో పాల్గొనవలసిందిగా కోరుతున్నానండి. అదేవిధంగా ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి మంగళవారం అంటే పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఏడు తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you very much.